జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సమరసత సేవా ఫౌండేషన్ ఇచ్చినటువంటి దేవాలయం శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం తిలారు గ్రామ శ్రీ రామమందిరములో అర్చక స్వామి గవరయ్య గారు పిల్లలకు మంచి విద్యావంతులుగా బుద్ధిమంతులుగా తయారు చేయాలనే సదుద్దేశముతో మన సేవామూర్తి ట్రస్టుకు భగవద్గీత బుక్స్ను అడిగారు. యాభై ఐదు మంది పిల్లలు భగవద్గీత నేర్చుకోవడానికి రావటం, వాళ్ళకి మనం బుక్స్ అందించడం జరిగింది. అలాగే జగ్గునాయుడు మాస్టర్ గారు అక్కడ ప్రతి వారం కూడా వారం వారం సత్సంగం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆయన ఈ పిల్లలకు మంచిగా విద్యాబుద్ధులతో భగవద్గీత నేర్పిస్తాను అనే సంకల్పం చేశారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే గవరయ్య గారు ఈ రామమందిరంలో అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఆ దేవాలయాన్ని అభి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. జై శ్రీరామ్. ప్రతి స్కూళ్ళల్లో అలాగే ప్రతి మందిరాల్లో కూడా ఈ విధంగా భగవద్గీత పిల్లలకు నేర్పించి సనాతన ధర్మం యొక్క విలువలు పిల్లలకు తెలియపరచాలని ప్రతి ఒక్కరికి వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అదా ప్రథమోధ్యాయః అర్జున విషాద యోగః. ఇది ప్రథమోధ్యాయం అంటే ఒకటో అధ్యాయం. ఎలాంటి మనకి పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి ఈ పుస్తకం మొత్తం. ఎన్ని ఉన్నాయి? అందులో ప్రథమోధ్యాయం అంటే మొదటిది. ప్రథమోధ్యాయం అంటే మొదటి అధ్యాయం. అర్జున విషాద యోగ ధృతరాష్ట్ర ఉవాచ. మళ్ళీ ధృతరాష్ట్ర ఉవాచ మీరు అనండి. మళ్ళీ అంటే ఏంటి ధృతరాష్ట్ర ఉవాచ ఏంటి తెలియదు మనకి. ఈ భగవద్గీతలో నలుగురు ముఖ్యమైన ఉంటారు. ఒకటి కృష్ణుడు, రెండోది అర్జునుడు, మూడోది వ్యాస భగవానుడు, సంజయుడు.
సంజయ్.
ఈ నలుగురు మనకి ఉంటారు. ఎవరెవరు ఏంటని ఆ ఈ నలుగురే ఈ ఈ వాదన చేసుకుని మన భగవద్గీతకి కారణ కారకులు అనమాట.
ఉవాచ అంటే ఆయన మాట.
ముఖ్యంగా ఇందులో ఏడు వందల శ్లోకాలు ఉంటాయి ఈ పద్దెనిమిది అధ్యాయాలు. ఎన్ని? ఏడు వందల శ్లోకాలు ఉంటాయి. అందులో ఐదు వందల డెబ్బై నాలుగు కృష్ణుడు చెప్పాడు, ఎనభై నాలుగు అర్జునుడు చెప్పాడు, సంజయుడు యాభై నాలుగు చెప్పాడు, ధృతరాష్ట్ర అని ఉవాచ అనేది ఒకటే చెప్పాడు. ఇతను ఒకటే. ఈ ధృతరాష్ట్ర ఉవాచ అంటే ధృతరాష్ట్రుడు చెప్పింది ఒకటే శ్లోకం మాత్రం.
అవునవునండి, అవును అవును.
అర్థమైందా? ధృతరాష్ట్ర ఉవాచ. మనం ఇప్పుడు భగవద్గీతలోకి వెళ్ళిపోతున్నాం. వచ్చామా లేదా? ధర్మక్షేత్రే కురుక్షేత్రే. మరి ధర్మక్షేత్రే కురు అగైన్ ఆపండి. సమవేత యుయుత్సవః సమవేత యుయుత్సవః ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ కిమకుర్వత సంజయ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. మరి చెప్పాలా మీరు చూస్తారా? పలుకుతున్నానా? చిలకల్లా పలుకుతున్నారు. చేతుల్లో ఉండే తెలిసిన పవిత్రమైన గ్రంథం, ఇంతకంటే పవిత్రమైన గ్రంథం ప్రపంచంలో లేదు. శిష్టమైన గ్రంథం, విలువైనటువంటి గ్రంథం, విజ్ఞానమైన గ్రంథం, జ్ఞాన భండాగారం భగవద్గీత. తల్లి లేని పిల్లకి పాలు, ఆవు పాలు ఎలాగ పట్టి ఆనందంగా ఆ బిడ్డను బతికిస్తారు. అలాగే భగవద్గీత చదివితే మనకి అన్ని జ్ఞానాల్లో కల్లా విలువైన జ్ఞానం మనకి సంప్రాప్తం అవుతుంది. అవునా కాదా?
అవునండి.
అందుకో మనము భగవద్గీతని తప్పనిసరిగా చదవాలి, చదివి వినిపించాలి. తెలివి తక్కువ వాళ్ళకి చదివించడం మనం నేర్పించాలి. మీరందరూ బాగా నా దగ్గర నేర్చుకోండి అనుకోండి, మీరు నేర్చుకుంటున్నటువంటి భగవద్గీతని ఇంకొకరికి మీరు చెప్పాలి, అప్పుడు దాని విలువ.
దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా.
ఆచార్య ముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
పుస్తకం చూడరా
మళ్ళీ చెప్తాను.
మాస్టర్, వీళ్ళు పుస్తకం చూడట్లేదు, వీళ్ళు పుస్తకం చూడట్లేదు మీరు.
సంజయ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్య ముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
One two three start. Sanjay వస్తాడు. Again one two three start. Again again మళ్ళీ. Very Good.
Very good. బాగా చదివారు. రెండు శ్లోకాలు కలిసి మేము మా స్కూల్లో పనిచేసినప్పుడు హలో
ఏ క్లాస్ అమ్మా నువ్వు? ఏ క్లాసు? ఫోర్త్ క్లాస్లో పది శ్లోకాలు నేర్చుకున్నావా? సంతోషం. చూడకుండా చెప్పగలవా? వెరీ గుడ్, సూపర్ తల్లి,
ఎంత ఏ ఏ అధ్యాయం? ఈ అధ్యాయమన్నా అందులో వర్ష పది పది వచ్చా? Very good.
చూడండి, ఆ పాపకు పది వచ్చిన చూడకుండా వచ్చా? ఒకసారి నిలబడమని చెప్పాము. చాలా మంచిదమ్మా.
సూపర్.